ప్రత్యేకించి వాళ్ళ కార్యక్రమం నడుపుతూ ఉండడం, ఈవెన్ కరోనా టైంలో కూడా. తాజాగా తిరుపతిలో ఇస్తేమా కోసం పర్మిషన్ అప్లై చేసిన తబ్లిగీ జమాత్, దీని మీద హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. సౌదీ అరేబియా కూడా తబ్లిగీ తబ్లిగీ జమాత్ని నిషేధించింది, దాన్ని ఒక ఉగ్రవాద ముఖద్వారంగా అభివర్ణించింది. సౌదీ రాజకుటుంబం నుంచి దీనికోసం ప్రత్యేకంగా ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. సౌదీ పౌరుల్ని తబ్లిగీలో చేరకుండా సౌదీ ప్రభుత్వం హెచ్చరికలు కూడా జారీ చేసింది. రెండు వేల పదహారులో సౌదీ అరేబియా మాజీ grand Mufti Abd al Aziz Ibn Jab Tablighi Jamaat మీద ఫత్వా కూడా జారీ చేశారు. సౌదీ అరేబియా ఇస్లామిక్ వ్యవహారాల మంత్రి డాక్టర్ అబ్దుల్ లతీఫ్ అల్ అల్ షేక్ శుక్రవారం ప్రార్థనలు నిర్వహించిన తర్వాతన ప్రత్యేకించి దీని మీద మాట్లాడారు కూడా. మసీదుల బోధకులకు మరియు మసీదులకి తబ్లిగీ వాళ్ళ బోధనలు జరపద్దు అనే ఆదేశాలు జారీ చేశారు. కరోనా సమయంలో కూడా భారత్లో వీళ్ళ వలన ఇబ్బందులు వచ్చినాయని, బట్ వీళ్ళు ఈ కార్యక్రమాన్ని వాళ్ళ జమాత్ని తీసుకెళ్లి తిరుపతిలో జరపాలనుకోవడాన్ని హిందూ సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి.